అంతే.
రామాడు ఇక్కడ ఇక్కడ గు- మీకు బండలు ఎక్కడ దొరుకుతున్నాయి?
ఇక్కడ బ- బయట నుంచి తీసుకొస్తారు.
బయట నుంచి వెళ్ళంటే బయట నుంచి వెళ్ళంటే ఎక్కడికి వెళ్ళి?
వేరే ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి కూడా తీసుకొచ్చి ఇచ్చేస్తారు అన్నట్టు.
అచ్చా ఆ.
చేసి తయారు చేసి మళ్ళీ ఇతర రాష్ట్రాలకు కూడా పంపిస్తారు ఆ విగ్రహాలను.
అచ్చా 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 ఆ. ఇక్కడ ఎన్ని దూ- ఎన్ని ఎంత ఎంతమంది ఉంటారు ఇక్కడ? అంటే ఎన్ని కార్ఖానాలు కానీ తర్వాత శిల్పాలు శిల్పులు కానీ మినిమం ఎంతమంది?
ఒక- ఒక దాదాపు ఒక పది ఉన్నాయి ఇదే లైన్లో ఒక పది ఉన్నాయి.
ఆ?
ఇదే లైన్లో ఒక పది ఉంటాయి దాదాపు.
ఏ, అన్ని లైన్లకు ఉంటాయా ఇవి?
ఆహా, ఇక్కడ ఈ ఏరియాలో ఈ తయారు చేయడము
ఈ ఏ రామ అంటే ఈ ఈ ఊళ్ళో ఎన్ని మొత్తం ఎన్ని ఎన్ని ఉండవచ్చు శిల్పాలు తయారు చేసే వాళ్ళు ఎంతమంది ఉండవచ్చు?
ఒక చొ- ఒక్క రామడుగులనే ఉన్నాయి అవి. ఇక్కడ వేరే ఊళ్ళో ఎక్కడ లేవు.
ఏ ఊరు ఈ ఊళ్ళో ఎంతమంది తయారు చేస్తారన్నది ఏమైనా ఉంటుందా? ఎంతమంది ఉంటారు ఇక్కడ మీకు?
ఓ ఒక- ఓ పది కుటుంబాల వాళ్ళు తయారు చేస్తారు.
పది కుటుంబాల వాళ్ళు. ఉమ్, మొదటి నుంచి వెళ్ళి ఆ.
మొదటి నుంచి వెళ్ళి వాళ్ళు చిన్నప్పటి నుంచి వెళ్ళి వాళ్ళ తండ్రులు తాతలు అప్పటి నుంచి వెళ్ళి కూడా అది ఇదే వృత్తిగా వాళ్ళు తీసుకొని తయారు చేయడం విగ్రహాలను.
ఆ. మీ మీరు ఎక్కడ ఉంటారు మరి?
మా చొప్పదండి మేము కూడా ఇక్కడ విగ్రహాన్ని రామ చొప్పదండిలో ఆ, దుర్గమ్మ గుడి కట్టినాము. పోయిన సంవత్సరం ఇక్కడికి వెళ్ళే విగ్రహాన్ని తీసుకుపోయి అక్కడ ప్రతిష్ట చేసి ఇలా చొప్పదండిలో కూడా చాలా మంచి విగ్రహాన్ని ఇచ్చిండ్రు ఇక్కడ.
ఆహా. ఆహా. ఆహా.
అక్కడ దుర్గమ్మ గుడి కట్టి మేము ఇప్పుడు దాన్ని ఇక్కడ పూజలు చేసుకుంటూ మేము అక్కడ ఊర్లే జాతరలు చేసుకుంటున్నాము.
ఆహా.
ఆ,
నీకు ఈ ఊరు మొదటి నుంచి తెలుసా?
నాకు మొదటి నుంచి తెలుసు.
ఎన్నేళ్ళ నుంచి వెళ్ళి ఎప్పటి నుంచి నీకు తెలుసు?
నాకు ఒక దాదాపు యాభై సంవత్సరాల నుంచి తెలుసు.
అట్లా ఆ. చాలా బాగుంది మీ ఊరు. ఆ, ఇది మీ మీ శిల్పాలు కూడా బాగా మంచిగా ఉన్నాయి. ఏ ఒక్కొక్క శిల్పాన్ని చూసే చూసేటట్టు అనిపిస్తున్నాయి.
అంతే.
ఏ- ఎంత చాలా మంచిగా లింగాలు కూడా తయారు చేసిర్రు ఇక్కడ.
ఏదైనా ప్రతిదీ తయారు చేస్తారు.
ఆ, అన్నిటికంటే అమ్మవారి విగ్రహం, బ్రహ్మంగారి విగ్రహం ఒక్కటికంటే అమ్మవారి విగ్రహం మాత్రం చూడ ముచ్చటగా ఉంది అన్నిటికంటే.
మనం ఏది ఆర్డర్ ఇస్తే అది చేస్తారు. బ్రహ్మంగారు, అమ్మవారు,
ఇక్కడ ఏ ఇక్కడ మంచిగా ఏ- ఇదే విగ్రహం గివి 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 ఇట్లా కత్తి పట్టుకొని ఉన్న చూడండి,
ఇది అది కూడా అమ్మవారే.
అమ్మవారే.
ఉమ్.
ఆ, చాలా బాగున్నాయి విగ్రహాలు. ధన్యవాదాలు.